ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. నమస్కారం. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, ఆ ఆదిదేవుడు, లయకారకుడు అయిన పరమేశ్వరుని అత్యంత ప్రీతిపాత్రమైన రోజు మహాశివరాత్రి. ముందుగా మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. ఈరోజు మాఘమాసం బహుళ చతుర్దశి, అంటే అమావాస్యకు ఒక్కరోజు ముందు వచ్చే చిమ్మటి చీకటి రాత్రి. కాని శివభక్తులకు మాత్రం ఇది చీకటి రాత్రి కాదు, జ్ఞానకాంతులు వెలిగించే పుణ్యరాత్రి. అందుకే దీనిని శివరాత్రి అని కాకుండా మహాశివరాత్రి అని పిలుచుకుంటాం. శివుడు అభిషేకప్రియుడు. ఆయనకు బంగారు ఆభరణాలు అక్కర్లేదు, పట్టు వస్త్రాలు అక్కర్లేదు. కాసిన్ని నీళ్లు, కాస్త విభూతి, ఒక చిన్న మారేడు దళం, బిల్వపత్రం, అంతే. ఆయన సంతోషించి వరాల జల్లు కురిపిస్తాడు. త్రిదళం త్రిగుణాకారం, త్రినేత్రం ఛత్రయాయుధం, త్రిజన్మ పాప సంహారం, ఏకబిల్వం శివార్పణం. మూడు ఆకులున్న ఒక్క మారేడు దళాన్ని శివుడికి సమర్పిస్తే చాలు, మూడు జన్మల పాపాలు పోతాయట. అంతటి భోళాశంకరుడాయన. ఈ రాత్రి మీ ఇంటి దగ్గర ఉన్న చిన్న శివాలయానికి వెళ్ళండి, లేదా మీ ఇంట్లోనే చిన్న శివలింగానికి నీటితో అభిషేకం చెయ్యండి. మనసులోని కోరికలన్నీ ఆయన పాదాల దగ్గర వదిలేయండి. శివ అంటే మంగళకరం, శివ అంటే శుభం. ఆయన ఆదిలేనివాడు, అంతం లేనివాడు. ఆయన లయకారకుడు మాత్రమే కాదు, మనలోని అజ్ఞానాన్ని లయం చేసి జ్ఞానాన్ని ప్రసాదించే గురువు కూడా. సాధారణంగా మనం పండుగలను పగటిపూట జరుపుకుంటాం. కాని శివరాత్రి ప్రత్యేకత వేరు. ఇది రాత్రిపూట జరుపుకునే పండుగ. ఎందుకంటే శివుడు తమోగుణానికి అధిపతి, చీకటిని, నిశ్శబ్దాన్ని ఇష్టపడేవాడు. ఈ రాత్రి ప్రకృతిలో ఒక ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. మన వెన్నెముకను నిటారుగా ఉంచి ఆ పరమేశ్వరుణ్ణి ధ్యానిస్తే మనలోని కుండలిని శక్తి జాగృతమవుతుందని యోగులు చెబుతారు. అసలు ఈ రాత్రే ఎందుకు మనం జాగారం చేయాలి? దీని వెనక ఓ అద్భుతమైన పురాణ గాథ ఉంది. పూర్వం బ్రహ్మ విష్ణువుల మధ్య నేను గొప్ప అంటే నేను గొప్ప అనే వాదన వచ్చినప్పుడు ఆ పరమేశ్వరుడు ఒక మహా అగ్నిస్తంభంలా ఆవిర్భవించాడు. దాన్నే మనం లింగోద్భవం అంటాం. ఆ జ్యోతి స్వరూపానికి ఆది ఎక్కడో అంతమెక్కడో కనుక్కోలేక బ్రహ్మ విష్ణువులు ఇద్దరూ శివుడే గొప్ప అని అంగీకరించిన పవిత్ర సమయం ఈ అర్ధరాత్రి. అందుకే ఈ లింగోద్భవ కాలంలో శివుణ్ణి దర్శించుకుంటే మోక్షం సిద్ధిస్తుంది. మరొకవైపు లోక కళ్యాణం కోసం విషాన్ని మృంగిన త్యాగమూర్తి ఆయన. క్షీరసాగర మథనంలో హాలాహలం పుట్టినప్పుడు దేవతలంతా భయంతో పరుగులు తీస్తుంటే ఆ విషాన్ని తన గొంతులో బంధించి నీలకంఠుడిగా మారిన రోజు ఇది. ఆయన మనకోసం విషాన్ని భరించినప్పుడు మనం ఆయన కోసం ఒక రాత్రి నిద్రను త్యాగం చెయ్యలేమా? అందుకే ఈ జాగారం. ద్వాదశ జ్యోతిర్లింగాల స్మరణ.
మన భారతదేశం పుణ్యభూమి. ఈ గడ్డమీద శివుడు 12 రూపాల్లో స్వయంభూవుగా వెలిశాడు. అవే ద్వాదశ జ్యోతిర్లింగాలు. ఈ పవిత్రమైన రోజున ఆ క్షేత్రాలకు వెళ్లలేకపోయినా కనీసం ఆ పేర్లు తలచుకుంటే చాలు, సర్వ పాపాలు తొలగిపోతాయి. గుజరాత్ తీరంలో అలల సవ్వడి మధ్య వెలసిన సోమనాథుడు, శ్రీశైల శిఖరాలపై మల్లెపూల పరిమళాల మధ్య కొలువైన మల్లికార్జునుడు, ఉజ్జయిని నగరంలో కాలానికే కాలముడై నిలిచిన మహాకాళేశ్వరుడు, నర్మదా నదీ తీరంలో ఓంకారేశ్వరుడు, హిమాలయాల్లోని మంచుకొండల్లో కేదారేశ్వరుడు, మహారాష్ట్రలో భీమా నదీ తీరాన భీమశంకరుడు, కాశీక్షేత్రంలో ముక్తిని ప్రసాదించే వైద్యనాథుడు, దట్టమైన అడవిలో నాగాల మధ్య నాగేశ్వరుడు, సముద్రతీరంలో శ్రీరాముడు ప్రతిష్ఠించిన రామేశ్వరుడు, మన ఎల్లోరా గుహల్లో వెలసిన ఘృష్ణీశ్వరుడు. ఈ 12 జ్యోతిర్లింగాల దివ్య తేజస్సు ఈ రాత్రి మనందరినీ ఆశీర్వదించుగాక. శివుడు అభిషేక ప్రియుడు. ఆయనకు బంగారు ఆభరణాలు అక్కర్లేదు, పట్టు వస్త్రాలు అక్కర్లేదు. కాసిన్ని నీళ్లు, కాస్త విభూతి, ఒక చిన్న మారేడు దళం, బిల్వపత్రం, అంతే. ఆయన సంతోషించి వరాల జల్లు కురిపిస్తాడు. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చత్రయాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. మూడు ఆకులున్న ఒక్క మారేడు దళాంగి శివుడికి సమర్పిస్తే చాలు, మూడు జన్మల పాపాలు పోతాయట. అంతటి భోళాశంకరుడాయన. ఈ రాత్రి మీ ఇంటి దగ్గర ఉన్న చిన్న శివాలయానికి వెళ్ళండి, లేదా మీ ఇంట్లోనే చిన్న శివలింగానికి నీటితో అభిషేకం చెయ్యండి. మనసులోని కోరికలన్నీ ఆయన పాదాల దగ్గర వదిలేయండి. శివ అంటే మంగళకరం, శివ అంటే శుభం. ఆయన ఆది లేనివాడు, అంతం లేనివాడు. ఆయన లయకారకుడు మాత్రమే కాదు, మనలోని అజ్ఞానాన్ని లయం చేసి జ్ఞానాన్ని ప్రసాదించే గురువు కూడా. శివ అంటే కేవలం ఒక దేవుడు మాత్రమే కాదు, శివ అంటే ఒక స్థితి. ఏమీ లేని శూన్యం నుండి అనంతమైన విశ్వం వరకు అంతా శివమయమే. మన శ్వాసలో సోహం అని పలికేది ఆయనే. మన గుండె లయలో డమరుక నాదం ఆయనే. ఈ మహాశివరాత్రి నాడు కేవలం శరీరాన్ని మాత్రమే కాదు, మనసును కూడా మేల్కొలుపుదాం. కోపం, అసూయ, ద్వేషం అనే విషాన్ని వదిలేసి ప్రేమ, జాలి, కరుణ అనే అమృతాన్ని పంచుదాం. ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం వల్ల రైతులకు పాడి పంటలు సమృద్ధిగా ఉండాలి. విద్యార్థులకు విద్యా బుద్ధులు కలగాలి. అనారోగ్యంతో ఉన్నవారికి ఆరోగ్యం ప్రాప్తించాలి. సమస్త లోకము సుఖ సంతోషాలతో వర్ధిల్లాలి. హే మహాదేవా, శంభో శంకర, మా పూజలను స్వీకరించు, మా తప్పులను మన్నించు. సదా నీ నామస్మరణలోనే మా జీవితం గడిచేలా ఆశీర్వదించు.
మరొక్కసారి మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయ మామృతాత్. ఓం శాంతిః శాంతిః శాంతిః. సాధారణంగా పండుగలంటే పగటిపూట జరుపుకుంటాం. పిండి వంటలు, కొత్త బట్టలు, సందడి ఉంటుంది. కాని శివరాత్రి అలా కాదు. ఇది నిశ్శబ్దంలో, నిశ్చలత్వంలో ఆత్మను పరమాత్మలో లీనం చేసే అద్భుతమైన సమయం. ఈ 2026వ సంవత్సరంలో, ఈ మాఘమాస పవిత్ర సమయంలో మనమంతా ఆ నీలకంఠుని సన్నిధిలో మానసికంగా ఒక్కటయ్యాం. ఈరోజు గ్రహస్థితులు, ప్రకృతిలోని శక్తి మన వెన్నెముకలోని శక్తిని పైకి లేపడానికి సహకరిస్తాయని పెద్దలు చెబుతారు. అందుకే ఈ రాత్రి నిద్రపోకూడదు, ఆ పరమేశ్వరుని నామస్మరణతో మేల్కుని ఉండాలి అంటారు. అసలు శివుడంటే ఎవరు? ఆయనకొక రూపముందా? ఆయన హిమాలయాల్లో ఉంటారా, లేక మనలోనే ఉంటారా? శివ అంటే ఏది లేదో అది, అంటే శూన్యం. ఈ విశ్వం శూన్యం నుండే పుట్టింది, తిరిగి శూన్యంలోకే వెళ్తుంది. ఆ అనంతమైన శూన్యమే శివుడు. కాని మనకు అర్థం కావడానికి, మనం ఆరాధించడానికి ఆయన ఒక రూపంలో కనిపిస్తారు. మెడలో పాములు, ఒంటినిండా బూడిద, తలమీద గంగ, చేతిలో డమరుకం. ఎంత విచిత్రమైన రూపం కదా! లోకంలో ఉన్న సంపదలేవీ ఆయన దగ్గర ఉండవు. కాని కుబేరుడు ఆయనకు స్నేహితుడు. లోకంలో అందరూ భయపడే శ్మశానంలో ఆయన నివసిస్తాడు. దీని అర్థమేంటంటే జీవితంలో ఏదీ శాశ్వతం కాదు, చివరికి మిగిలేది ఆ బూడిద మాత్రమే అని చెప్పే సత్యం ఆయన రూపం. ఆయన భోళాశంకరుడు. ఒక చిన్న బిల్వపత్రం వేసి శివ అని పిలిస్తే చాలు, పొంగిపోతాడు. అభిషేక ప్రియుడు ఆయన. పాలు, పెరుగు, నెయ్యి, తేనె, ఆఖరికి చల్లటి నీళ్లతో అభిషేకం చేసినా సరే తన భక్తుల కోరికలు తీర్చడానికి సిద్ధంగా ఉంటాడు. ఈ రోజు రాత్రికి ఒక ప్రత్యేకమైన చరిత్ర ఉంది. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడికి విష్ణుమూర్తికి మధ్య ఎవరు గొప్ప అనే చిన్న వివాదం వచ్చినప్పుడు శివుడు ఒక అగ్నిస్తంభంలా ఆవిర్భవించిన రోజు ఈ మహాశివరాత్రి. ఆ లింగానికి ఆది ఎక్కడో అంతమెక్కడో కనుక్కోలేక బ్రహ్మ విష్ణువులు ఇద్దరూ శివుడే గొప్ప అని అంగీకరించిన పవిత్ర సమయం ఈ అర్ధరాత్రి. అందుకే ఈ లింగోద్భవ కాలంలో శివుణ్ణి దర్శించుకుంటే సాక్షాత్తు కైలాసంలో ఉన్నట్టే అని భక్తుల నమ్మకం. మరొక కథనం ప్రకారం క్షీరసాగర మథనం జరిగినప్పుడు లోకాన్ని రక్షించడం కోసం హాలాహలం అనే విషాన్ని శివుడు తన గొంతులో దాచుకున్న రోజు కూడా ఇదే అని అంటారు. మనకోసం విషాన్ని మృంగిన ఆ నీలకంఠుడికి కృతజ్ఞతగా మనం ఈ రాత్రి జాగారం చేస్తాం. మరి ఈ రోజు మనం ఏం చెయ్యాలి? కేవలం ఉపవాసముండి గుడికి వెళ్ళివస్తే సరిపోతుందా?
ఉపవాసమంటే దగ్గరగా నివసించడం, అంటే ఉప ప్లస్ వాసం. ఎవరికి దగ్గరగా? దైవానికి దగ్గరగా. అంటే ఈ రోజంతా మన మనసుని, ఆలోచనల్ని ఆ శివుడి మీదే లగ్నం చెయ్యాలి. మనం చేసే జాగారం కేవలం కళ్ళు తెరిచి ఉండడం మాత్రమే కాదు, మన లోపల ఉన్న అజ్ఞానపు నిద్ర నుండి మేల్కొనడం. నేను శరీరాన్ని కాదు, నేను ఆత్మను అనే సత్యాన్ని తెలుసుకోవడమే నిజమైన జాగారం. ఈ రాత్రి శివాలయాలన్నీ ఓం నమః శివాయ అనే పంచాక్షరీ మంత్రంతో మార్మోగుతుంటాయి. ఆ రుద్రాభిషేకాలు, ఆ దీపకాంతులు, ఆ కర్పూర హారతులు చూస్తుంటే మనసుకి ఏదో తెలియని ప్రశాంతత, ధైర్యం కలుగుతాయి. మీరు ఇంట్లో ఉన్నా, గుడిలో ఉన్నా ఈ రాత్రి కాసేపు కళ్ళు మూసుకొని వెన్నెముక నిటారుగా ఉంచి మీ శ్వాసను గమనించండి. మీ శ్వాసలో సోహం అని వినిపించే శబ్దమే శివుడు. హే పరమేశ్వర, మాలోని అహంకారాన్ని దహించి మాకు జ్ఞానాన్ని ప్రసాదించు. లోకంలో ఉన్న అనారోగ్యాలు, బాధలు తొలగించి అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలను కలుగజేయి. మరొక్కసారి.